Nirmal జిల్లా సోన్ మండలంలో ఆర్&బి ద్వారా గాంధీనగర్ నుండి కౌట్ల వరకు 15 కోట్లతో 14 కిలోమీటర్ల మేర తారా రోడ్డును నిర్మిస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యంతో నాణ్యత లేని పనులు కొనసాగుతున్నాయి. రోడ్డు వేసి 20 రోజులు కాకముందే రోడ్డు పగులుతుండటంతో అధికారులను ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజల సంపదను కాపాడవలసిన బాధ్యత గల అధికారులే తమ సంపద పెంచుకోవడమే లక్ష్యంగా ఉన్నారని ఆ గ్రామ ప్రజలు ఆరోపిస్తున్నారు.
క్వాలిటీ లేదు, ముట్టలేదు. ఈ దోశ దూరం పోయింది.
లేకుండా చేసింది. అది ఇంత హైట్ అవుతున్నది, ఏది మనకు వెహికల్ ఎక్కుతలేదు. మన బైక్ కూడా ఎక్కువ కష్టం అవుతున్నది.
ఇంత ఎత్తు పోసుడు తప్పు, ఇట్లా మళ్ళీ మంచిగా పోయలేరు. ఏం పోసిండ్రు?
పొయ్యని కానీ హైటు కరెక్ట్ చేయాలి కదా దాని పని.
ఇది నెల వరకు ఉంటుందా రోడ్డు?
ఏమో డౌట్. ఈ వర్షాకాలం ఇంకా
ఉండదు,
ఉండదు.
వస్తలేదు,
ఉండదు. టిప్పర్ నడిచారంటే ఇప్పుడే పోతుంది అది.
వర్షాకాలమే వస్తలేదు, ఇంకా వర్షాలు పడలేదు. ఇప్పుడు ఇట్లయితే ఇంకా ఎన్నో ఇక 3-4 నెలలు వర్షం ఉన్నది. ఏం లాభం ఉన్నది?
ఏం లాభం లేదు. వాళ్ళకి లాభం చూసుకుంటున్నారు, రైతుకి ఏం లాభం చేస్తున్నారు? ఏం లాభం చేసుడు లేదు.